Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ చూస్తుంటే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా డెలిషియస్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేయండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చారంటే మననైతే భలే మెచ్చుకుంటారు కదా ఫ్రెండ్స్. ఇక నుంచి అయితే మా ఇంటికి ఎవరైనా వచ్చేస్తే ఇలా చేసి పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఫ్రెష్గా ఉన్న చికెన్ని తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక లాంగ్ విజిల్ వచ్చేంత వరకు దీనిని ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ని వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, మరి ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక లాంగ్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అది ఉడికేలోపు మీల్ మేకర్ని కూడా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. గోరువెచ్చగా ఉన్న వాటర్లోకి మనకి కావాల్సినన్ని మీల్ మేకర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు నీళ్ళల్లో సోక్ చేయాలి. సోక్ చేసిన తర్వాత అయితే బాగా మెత్తబడతాయి కదా ఫ్రెండ్స్. ఇలా బాగా మెత్తబడిన మీల్ మేకర్ని వాటర్ అంతా పిండేసి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా చికెన్ని మీల్ మేకర్ని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక గుప్పెడన్ని మీల్ మేకర్ని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ రేషియోలో తీసుకున్నట్లయితే చికెన్ బాల్స్ చాలా యమ్మీగా ఉంటాయి. ఇలా వాటర్ అన్నీ పిండేసిన మీల్ మేకర్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు పొడి పొడిగా ఉండేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్తో గ్రైండ్ చేసినట్లయితే వాటర్ వాటర్గా ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా వాటర్ అంతా వంపేసి ఇలా గ్రైండ్ చేసామంటే పొడి పొడి మీల్ మేకర్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ అయితే ఈ విధంగా ఉడికించుకొని వాటర్ అంతా వంపేసుకొని అదే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని దీనిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెండింటిని గ్రైండ్ చేసి పెట్టుకొని ఈ చికెన్ బాల్స్ని రెడీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని కూడా అదే మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంత సింపుల్గా చూపించామంటే పిల్లలు కూడా వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి కూడా చేసుకోగలుగుతారు ఫ్రెండ్స్. చూసారు కదా, మీల్ మేకర్ మిక్చర్ని చికెన్ మిక్చర్ని మొత్తం ఒకే బౌల్లోకి వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఏమాత్రం చిన్న చిన్న పీసెస్ లేకుండా మొత్తం పొడి పొడిగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఏమాత్రం వాటర్ అనేది యూజ్ చేయొద్దు ఫ్రెండ్స్ గ్రైండ్ చేసేటప్పుడు. ఇలా మొత్తం మిక్సింగ్ బౌల్లోకి వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఈ తరుగులన్నింటినీ వేసుకోవాలి ఫ్రెండ్స్. రెడ్ చిల్లీ పౌడర్ని, గరం మసాలాని వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చిని ఒక రెండు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వీటిని కూడా వేసుకొని కొద్దిగా పొడిపిండిని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పొడిపిండి అంటే ఇక్కడ కార్న్ఫ్లోర్ని అయితే తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఇష్టం లేకపోతే బియ్యం పిండినైనా వేసుకోవచ్చు.
ఈ పొడి పిండి అనేది ఎక్కువగా యూజ్ చేయొద్దు, చాలా తక్కువ క్వాంటిటీలో ఇది బైండ్ అయ్యేలాగా మాత్రమే కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీల్ మేకర్లో ఉన్న తడికి, చికెన్లో ఉన్న తడికి, మళ్ళీ కొత్తిమీర పుదీనాలో ఉన్న తడికి మాత్రమే ఈ పిండి మొత్తం బైండ్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి బైండ్ అవ్వట్లేదు అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా ముద్దలా అయ్యేలాగా అయితే చేసుకోవాలి. ఇలా చేస్తేనే చికెన్ బాల్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఎక్కువ పిండి వేసినట్లయితే పిండి పిండిలాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలా అవ్వకుండా ఒక రెండు ఫుల్ టేబుల్ స్పూన్ల వరకు వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం ఈక్వల్ రేషియోలో ఉన్నట్లయితేనే చికెన్ బాల్స్ తినేటప్పుడు చికెన్గా అనిపిస్తుంది. అలాగే ప్రోటీన్ కూడా మనం ఎక్కువగా తీసుకున్నట్లుగా ఉంటుంది. మీల్ మేకర్లో కూడా ప్రోటీన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సోయాబీన్తో రెడీ చేస్తూ ఉంటారు కాబట్టి సోయాబీన్లో కూడా ప్రోటీన్ ఎక్కువగానే ఉంటుంది. అలాగే చికెన్లో కూడా మనకి కావాల్సినంత ప్రోటీన్ అయితే సమృద్ధిగా లభిస్తుంది. చూసారు కదా, వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని కావాలంటే వాటర్ని యాడ్ చేసుకొని చిన్న ముద్దలాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా బైండ్ అయ్యేంతవరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఎక్కువ వాటర్ అయితే పట్టవు, చాలా తక్కువ వాటర్తోనే ఇలా ముద్దలాగా చేసుకోవచ్చు. చూసారు కదా, వీటన్నింటినీ ఒకేసారి బాల్స్ లాగా చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒకటి లేదా రెండు బ్రెడ్ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే బ్రౌన్ కలర్లో ఉన్న పార్ట్ని కూడా యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కేవలం వైట్ రంగులో ఉన్నదే కాకుండా బ్రౌన్ పార్ట్ది కూడా యూస్ చేస్తున్నాను బ్రెడ్ది. ఇలా ఒక రెండు బ్రెడ్ని తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది యూస్ చేయొద్దు, కేవలం పొడి పొడిగా చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ తర్వాత ఒక బౌల్లోకి ఒకటి లేదా రెండు ఎగ్స్ని కూడా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఫోర్క్తో కలిపామంటే మొత్తంగా కలిసిపోతుంది. ఎగ్ వైట్ అండ్ ఎల్లో రెండు కూడా కలిసిపోతాయి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేయలేదు అంటే ఎగ్ స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలా స్మెల్ స్మెల్గా అనిపిస్తే తినలేం కదా, అందుకోసం అయితే పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అన్నింటినీ ఒకేసారి రెడీ చేసి పక్కన పెట్టేసామంటే చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా చికెన్ బాల్స్ని రెడీ చేసుకోవాలి. అలాగే బ్రెడ్ పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఎగ్ మిక్స్ని రెడీ చేసి పక్కన పెట్టేసి ఒక్కొక్క బాల్ని ఎగ్ మిక్స్లో డిప్ చేసుకొని ఆ తర్వాత బ్రెడ్ పౌడర్కి స్ప్రెడ్ చేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు ఈ చికెన్ బాల్ మొత్తానికి బ్రెడ్ పౌడర్ పట్టేలాగా చేసి పక్కకు పెట్టేసేయాలి. ఈ విధంగా మిగిలిన చికెన్ బాల్స్ అన్నింటినీ కూడా ఎగ్ మిక్స్లో డిప్ చేసుకొని బ్రెడ్ పౌడర్ని అంటేలాగా చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క చికెన్ బాల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇందులో ఆల్రెడీ చికెన్ మీల్ మేకర్ సగం బాయిల్ అయ్యాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ డీప్ ఫ్రై చేసేటప్పుడు తొందరగానే ఫ్రై అవుతాయి. మరి ఎక్కువ డార్క్ రంగులోకి కాకుండా మంచి బ్రౌన్ రంగులోకి, గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంతవరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసామంటే మంచిగా లోపలి వరకు కుక్ అవుతాయి. చికెన్ మీల్ మేకర్ రెండు కూడా మంచిగా కుక్ అవుతాయి ఫ్రెండ్స్. ఇందులో మీల్ మేకర్ వేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది అనుకోవద్దు. చాలా తక్కువ ఆయిల్తోనే కాస్త ఓపిక పెట్టి చేసామంటే తక్కువ ఆయిలే పడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ని వేసుకుంటే మళ్ళీ ఎక్సెస్ ఆయిల్ మిగిలినప్పుడు ఏం చేయాలా అని ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా మనకి సరిపడినంతగా ఆయిల్ని వేసేసి ఒక మూడు లేదా నాలుగు బ్యాచ్లుగా డివైడ్ చేసుకొని ఒక నాలుగు నాలుగు చొప్పున కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా కనుక చేసామంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మంచి రంగులోకి వచ్చేంతవరకు లో ఫ్లేమ్లోనే ఉడికించి తీసామంటే ఎంతో చక్కగా తక్కువ ఆయిల్ పీలుస్తూ ఉండే చికెన్ బాల్స్ అనేటివి కమ్మగా రెడీ అవుతాయి. చూసారు కదా, ఈ రంగులోకి మారగానే ఆయిల్ పట్టకుండా తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, దీనిలోకి ఎలాంటి సాసులు కానీ చట్నీస్ కానీ అవసరం లేకుండానే వేడి వేడిగా ఈ చికెన్ బాల్స్ని సర్వ్ చేసుకోవచ్చు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.